Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామంలో సర్వే నంబర్ అరవై ఆరులో నిన్న జరిగినటువంటి సంఘటన గురించి సర్పంచ్ కొంతం వెంకటరెడ్డి స్పందించగా.
నిన్న కాచవాని సింగారం జరిగినటువంటి అరవై ఆరు సర్వే నంబర్లు బీదవాళ్ళు ఏ విధంగానైతే వాళ్ళు ఒక ఎనభై గజాలు అరవై గజాలల్లా వాళ్ళు చాలా ఏండ్ల సంధి ఇండ్లు లేక కిరాయి ఇండ్ల నుండి వాళ్ళ దీనావస్థ చూడలేక గత ప్రభుత్వం టీఆర్ఎస్ మేము ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మొన్న మేము కూడా మేమందరం కలిసి ఎవరైతే బీద వాళ్ళు ఉండో ఆ ఉన్న జాగాను కబ్జా కాకుండా మనిషికి అరవై ఎనభై గజాల చొప్పున వాళ్ళు కిరాయి ఇండ్ల కిరాయి కట్టలేక వాళ్ళు అక్కడ తవ్వుకొని కట్టుకోవడం జరిగింది, ఒక్కొక్క రూమ్ వేసుకోవడం జరిగింది. దాన్ని ఆసరా చేసుకొని ఎప్పుడైతే ఇప్పుడు ఏదైతే ఉన్నదో మొన్న కొత్తగా గవర్నమెంట్ వచ్చినటువంటి వ్యక్తులు మాకు తెలియకుండా ఎట్లా కట్టిరు మీరు, వారు BRS వాళ్ళు కడితే ఏ విధంగా ఎందుకు వాళ్ళు మీకు ఎవరు చూపించారు, మీకు మాకు ఓటు వేయనప్పుడు మీకెందుకు మేము మిమ్మల్ని ఈడ ఎందుకు ఉంచాలి, మా పట్టా జాగాలల్లో మీరు ఎట్లా కట్టిరనే దురుద్దేశంతో వాళ్ళు వాళ్ళు పట్టా జాగా అనుకుంటారు వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు. ఎందుకంటే అరవై ఆరు సర్వే నెంబర్ కాంగ్రెస్ వాళ్ళకు పట్టా జాగా అయిపోయింది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో కబ్జాలు పెట్టిర్రు, ఇప్పుడు కూడా కబ్జాలు పెట్టిర్రు ఎకరాల కొద్దీ. ఆ ఎకరాల కొద్దీ తీసేందుకు ఎంఆర్ఓలో కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఇప్పటి వరకు ఎన్నిసార్లు మేము మొరబెట్టుకున్నా కానీ తీయలేదు. అలాంటిది ఎనభై గజాలు వాళ్ళు కూలీనాలి చేసుకొని బీదాబిక్కి వాళ్ళు పొద్దుగాలు లేస్తే ఐదు గంటలకు లేచిపోయారంటే రాత్రి మళ్ళీ ఎనిమిది గంటలకు వచ్చి వాళ్ళు పొట్ట అన్నం వండుకొని తిని కూలీనాలు చేసుకుంటే వాళ్ళ మీద పగ తీసుకోరు. అలాంటి వాళ్ళను మనం ఎలక్షన్లలో కూడా మాకు ఓటేయలేదనే ఉద్దేశం దురుద్దేశంతో కూడా వాళ్ళను ఎంతో నానా బాధ పెట్టి వాళ్ళ ఏడుపులు అరుపులతోటి నిన్న మేము చూస్తే మాకు మాకు చెల్లించింది. ఎందుకంటే మేము గత మా ప్రభుత్వం మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా బీద వాళ్ళకు నేను అండగా ఉంటా, మీకు పట్టాలు కూడా రీషెడ్యూల్ చేపిస్తాను అని చెప్పి ఆర్డీఓ ఆఫీసులో కూడా ఇవ్వడం జరిగింది. ఎంతమంది అయితే బీద వాళ్ళు ఉండరో కట్టుకోలేని పరిస్థితి వాళ్ళు ఉన్నారు.
ఎంతమందికి పట్టాలు?
దాదాపు ఒక ఎనభై తొంభై మందికి ఇచ్చ ఇవ్వడం జరిగింది. ఆ తొంభై మంది కూడా ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్లో రీరెగ్యులేషన్కు పెట్టినాం. ఎందుకంటే వీళ్ళకి గడికొకసారి వచ్చి వాళ్ళు పట్టాలు అడుగుతారు, సార్ వీళ్ళకు అప్పుడు ఉండే కట్టుకోలేకపోయారు, దీనావస్థలో ఉండే, ఇప్పుడు కూలీనాలే చేసుకుంటే కొద్దిగా పెరిగింది, దాన్ని బట్టి ఒక్కొక్క రూమ్ వేసుకుంటా అంటే సరే మంచిది మనం ఇప్పిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఆర్డీఓలే ఉన్నాయి పట్టాలు.
నిన్న మేము చూసినట్టయితే గోడల పైన హౌస్ నెంబర్ రాసినట్టు ఉన్నది. అలా కరెంట్ బిల్లు కడుతున్నామని చెప్పారు వాళ్ళు.
అలా ఈ యొక్క
ఇంకోటి ఏంటంటే ట్యాక్స్ కూడా కడుతున్నాం అన్నారు.
ఇంటి ట్యాక్సులు కొన్ని అంటే అప్పుడు గతంలో ఇచ్చిన వీటికి ఇంటి ట్యాక్స్ వసూలు చేస్తున్నాము.
ఇప్పుడు మేము వచ్చినాక మాత్రం కొత్త వీటికి వాళ్ళే నంబర్లు ఉంటే పక్కకు ఉంటే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళని వచ్చి ఏది ఆర్డీ వీళ్ళు మన ఏది పటవారి కానీ గిరిదవారులు వాళ్ళు వచ్చి అడుగుతున్నప్పుడు వాళ్ళు భయానికి కొన్ని రాసుకోరు. మరి అలాంటిది కరెంటు కూడా వాళ్ళు ఏది మా సెక్రటరీ ఎన్ఓసి ఇవ్వకున్నా కానీ వాళ్ళు కరెంటు వాళ్ళని బతిలాడు ఏదో అక్కడ చీకట్లో ఉండలేక పాములు దోమలు బాధకు వాళ్ళు ఏదో నానా బాధపడి ఒక రూమ్ అంటే
అంటే మీ మీ మీరు వాళ్ళని నిర్మించుకోవడానికి మీ మీ ప్రయోజనం ఏం లేదా?
వాళ్ళు నిర్మించుకోవడానికి మేము సహకారం అందిస్తాం. ఎందుకంటే గవర్నమెంట్తో కొట్లాడైనా వాళ్ళకి ఇప్పించాలనే ఉద్దేశం మాకుంది. ఎందుకంటే బీద బడుగు వర్గాలు చాలామంది ఉన్నారు. ఉన్న వాళ్ళే ఒక్కొక్కరు ఎకరా కబ్జా పెట్టుకొని ఎనభై గదాలలో వాళ్ళు ఇండ్లు కట్టుకుంటుంటే వాళ్ళ మీద మనము ఎందుకు?
అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆధారం ఏమీ లేదా? పట్టా లాంటిది ఏమీ లేదా?
వాళ్ళ దగ్గర పాత పట్టాలు ఉన్నాయి.
ఓకే.
ఆ పాత పట్టాలనే రెగ్యులేషన్కు పంపినాం ఆర్డీఓ దగ్గర.
అంటే ఆ పాత పట్టాలు ఇన్ని రోజులు అని ఒక టైం ఉంటుందా దానికి?
టైం ఉంటుంది. దాన్ని వీళ్ళు ఏదన్నా అంటే ఎంఆర్ఓలు ఏమంటారు, పాత పట్టాలు ఇవి టైం అయిపోయింది, వన్ ఇయర్ టూ ఇయర్స్ మూడేళ్ళు ఉంటుందని చెప్పారు వాళ్ళు.
ఎన్ని రోజులు ఉంటుంది అట్లా? అంటే ఇచ్చిన పట్టాలో ఇమ్మీడియట్గా కట్టు కట్టు ఇల్లు కట్టుకోవాలి, కట్టుకొని పక్షాన క్యాన్సిల్ అవుతుంది.
కట్టుకోవాలి వాళ్ళ క్యాన్సల్ అయితే అట్లా వాళ్ళకి తెలియక ఇన్నేళ్ళ సని సపరేట్నే ఊరుకురు. కొందరు అమ్ముకున్నారు, కొందరేమో అమ్ముకున్న వాళ్ళు కూడా ఏంటంటే పైసలు వెళ్ళక ఇప్పుడు కట్టుకుంటారు. ఇప్పటి వరకు మంచిగానే కట్టుకోరు. మేము గత మన మంత్రి గారు, మా మాజీ ఎమ్మెల్యే అది మాజీ మంత్రి గారు కూడా చెప్పారు, మీ అండగా ఉంటా, మీకు పట్టాలు ఇప్పిస్తా, ఇండ్లు కట్టుకొని నిమ్మడంగా ఉండరు అని. అక్కడ ఒక బోరు వాటర్ ట్యాంకు కట్టాలనే ఉద్దేశం కూడా వాళ్ళకు నీళ్లు కూడా సవలతు లేదు. ఆ నీళ్లు కూడా కల్పించాలని మా పాలకవర్గం కూడా నిర్ణయం తీసుకున్నాం. అంతలోపే ఏదైతే గవర్నమెంట్ వచ్చి పదిహేను ఇరవై రోజులు అయిందో అక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తులు వాళ్ళకి అన్నీ అన్నీ తెలుసు, వాళ్ళు కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అలా
అంటే ఇప్పుడు ఏవైతే కూల్చేసారో వాళ్ళకి మీ గ్రామ పంచాయతీకి ఏమైనా చెప్పారా, డిస్మాలేజ్ చేయాలని చెప్పారా?
ఎవరు చెప్పలే మాకు,
వా పోనీ వాళ్ళకైనా ఏమైనా చెప్పారా?
వాళ్ళకు కూడా తెలియదు.
ఇప్పుడు మీరు చూసి ఉంటారు, అందరు సామాను వేసుకొని ఉన్నారు వాళ్ళు, సామాను కూడా ఉంది వాళ్ళు.
అవును అవును అవును
మరి వాళ్ళని ఖాళీ చేయకుండా కూడా కూలగొట్టడం జరిగింది.
చూసినాము, మీ డి నైన్లో చూసినాం మేము. అందులో నానా బాధ పెట్టిర్రు, ఎంత అలా లోపల ఉన్నా కానీ దర్వాజా కొట్టి బయటికి తీసి వాళ్ళని కూలగొట్టే ప్రయత్నం చేసారు. మరి అలా అంతా చేసినప్పుడు ఎకరాల కొద్ది కబ్జా పెట్టిన వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు మామూలుగా ఈ పేదవాళ్ళని మీరే అంటున్నారు, ఆ పేదవాళ్ళని ఖాళీ చేయించడానికి కూలగొట్టడానికి అంత పెద్ద పోలీస్ ప్రొటెక్షన్ అవసరమా?
అవసరం లేదు. కాకుంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎంఆర్ఓ వాళ్ళు చేసే పని వాళ్ళు ఏంటంటే మేము అక్కడ పోతే వాళ్ళు ఏదో చేసుకుంటారు అనే ఉద్దేశంలో వాళ్ళు తోలుకొచ్చుకుండొచ్చు. అది చాలా, ఎందుకంటే మాకు చెప్పినా కానీ పిలిపించి వాళ్ళకి ఏది న్యాయం చేయాలి, ఏ పద్ధతిలో చేయాలని ఎంఆర్ఓ చెప్పినా కానీ వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం ఏదైనా గవర్నమెంట్ ఫిఫ్టీ నైన్ జీవో కింద కూడా కొందరు కట్టిర్రు. అలా ఆ ఫిఫ్టీ నైన్ జీవో కిందనో దేని కిందనో కట్టిపించి వాళ్ళకి రెగ్యులేషన్ చేసి
ఆ ఫిఫ్టీ నైన్ చేయాలి ఎవరైనా కూలగొట్టేది జరిగిందా? అలా కాలేదేమో.
వాళ్ళది ఏం గులగొట్టలేదు అనుకుంటా.
అయితే ఇప్పుడు వీళ్లకు మాత్రం ఎక్కడి పరిస్థితి లేదు. చాలా రోజులు సంది ఊర్లోనే ఉన్నారు,
సరే, ఇప్పుడు ఈ మీరు మంత్రి గారు గతంలో మాట ఇచ్చారన్నారు కదా, ఈ విషయం మంత్రి గారి దగ్గర ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిందా?
ఇంకా తీసుకపోలేదు, మా మా ఎమ్మెల్యే దగ్గరికి తీసుకపోలేదు. రేపు సోమవారం నాడు పోయి తీసుకపోయి ఏ విధంగా వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళని ఏ విధంగా మనకు అనుకూలంగా చేసుకొని వాళ్ళకి ఇండ్లు కట్టించే బాధ్యత మా పైన ఉన్నది. మేము కట్టిస్తాం. మా పాలకవర్గం కూడా చాలామంది కూడా అక్కడ బీద బడుగు వర్గాలకు అండగా ఉన్నారు. వారు ఏదైతే మాకు లేరు, మాకు ఓటు వేయలేదు అనే దురుద్దేశంతో కాంగ్రెస్ నాయకులు చేసిన పని కుట్ర అది అందరికీ తెలుసు. ఎవరిచ్చారు ఇప్పటి వరకు మేము గతంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నా కానీ మేము పోయి అక్కడ కట్టుకోని కానీ చూసి కట్టుకోరని కూడా మేము చెప్పినాం ఎన్నిసార్లు కూడా. ఎక్కువ కట్టకూరి, ఎనభై గజాలు అరవై గజాలలోనే కట్టమని కట్టుకోమని కూడా మేము చెప్పినడం జరిగింది.
అంటే మీ గవర్నమెంట్ భూమి అని మీరే అంటున్నారు కదా, మరి అలా కట్టుకోవడము మరి మీకు అన్యాయం అని మీకు అనిపించలేదా?
కట్టుకో వాళ్ళు కట్టుకుంటుంటే అన్యాయం అని ఏం అనిపించలేదు. ఎందుకంటే చాలా ఇరవై ముప్పై ఏళ్ళ సంది ఉన్నారు. కొంతమందికి గుళ్ళల్లో మసీదులో పోయినాయి, అవి ఈయన వీళ్ళే చేసారు అప్పుడు గతంలో కూడా. వాళ్ళకు చూపిస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు చూపించలే చూపించలేదు. వాళ్ళు చూసి చూసి ఇక్కడ జాగుంది కదా, ఇంత జాగుంది, ఓ ముగ్గురం కట్టుకుంటామని కట్టుకోరు. అలాంటి వాళ్ళ మనం ఏమంటాం, వద్దని చెప్తే మేము వద్దని చెప్పలేం కదా, మాకు ఉండాలి, బీద వాళ్ళు ఉన్నది, వాళ్ళకి ఇల్లు లేదు కాబట్టి కట్టుకుంటాం.
సరే, ఇప్పుడు పాపం వాళ్ళు కూలీ చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఆ ఇల్లు డ్యామేజ్ అయింది సార్, ఈ చలికాలము వాళ్ళు ఎక్కడ ఉంటారు సార్?
అవును,
మీరు ఏమైనా పలకరించారా వెళ్ళి?
మేము ఇంకా పోలేదు. నిన్న మీటింగ్ అయిన ఉండే మా గ్రామ పంచాయతీ, అది ఏదైతే మా మీటింగ్ అయిందో దాంట్లో ఉండి పోలేకపోయినాము. రేపు ఆదివారం నాడు పోయి అక్కడ అందరం కూకొని వాళ్ళు అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రేపు ఎమ్మెల్యే గారికి దగ్గరికి తీసుకుపోయి మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళకి మీరేం భరోసిస్తారు బాధితులకు?
బాధితులకు ఇప్పుడు మా పరంగా మాత్రం వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, దానికి మేము ఖచ్చితంగా నిలబడతాం. ఎంఆర్ఓ దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ ఎమ్మెల్యే ద్వారా పోయి గవర్నమెంట్ ఏమి యాక్షన్ తీసుకుంటుంది, ఇప్పుడు ఇప్పుడు పట్టాలు ఇస్తా అంటుంది, రేషన్ కార్డులు ఇస్తా అంటుంది, అవన్నీ కూడా బీద వాళ్ళ గురించే కదా చేసేది. మేము ఏది అపార్ట్మెంట్లలో ఇప్పటి వరకు మాకు ఏడా కూడా రాలేదు. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారో అవి కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
డబల్ బెడ్రూమ్
అవి ఇచ్చినా ఒక్కటి కూడా రాలేదు, ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఇవ్వలేదు.
మీ ఊరికి ఒకటి కూడా రాలే.
మరి అవి ఇచ్చినా కానీ కొంతమంది అక్కడ వెళ్దురు, వాళ్ళకి అక్కడ నీడ దొరుకుతుండే. ఎక్కడ మాకు ఏది అంబర్పేట ఎల్బీ నగర్ వాళ్ళకి చూసినాం
తనాదాలు మీరు చూసిర్రు, వాళ్ళని బట్టి మీరు ఏం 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 చెప్తారు మీరు?
చూసినాం చూసినాం బాధపడ్డాం. వాళ్ళకు న్యాయం చేయాలని మా కోరిక ఉంది. ఒకటి, ఏ విధంగా వాళ్ళు ఒక ఇల్లు ఉన్నది కూలిపోయింది, వస్తురూపకంగా లేకుంటే గవర్నమెంట్ పరంగా ఏ విధంగా చేయాలి.
అంటే ఏ విధంగా న్యాయం చేస్తారు?
ఇప్పుడు ఏది కాదు ఏది ఇండ్లు కట్టుకుంటేందుకు ఐదు లక్షల స్కీమ్ ఇస్తా అంటారు. మరి ఆ స్కీమును కూడా వాళ్ళకు వర్తింపజేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇప్పుడు ఐదు లక్షల స్కీమ్ వచ్చే వరకు వాళ్ళు ఎట్లుండాలి? కూలిపోయిన గోడలలో ఉండాలా?
ఉండరు. అది దాకా ఇప్పుడు కూలగొట్టిన వీటికి ఏ విధంగా పరిస్థితి ఉందో వాళ్ళకు మా చేదోడు వాదోడుగా మేము కొంత ఆదుకుంటాం. ఆ ఉన్న రూమును రిపేర్ చేసుకుంటట్టుగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తాం.
ఈ కళ మన ఎంఆర్ఓ వారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎంఆర్ఓ గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఎంఆర్ఓ గారు కూడా కా మా దిక్కు కంప్లైంట్ పోకుండా ఎంఆర్ఓ గారు ఇట్లా ఎం ఇక్కడ వచ్చి రారు. ఎందుకంటే మా ఇక్కడ ఉన్న నాయకులు కా ఎవరు ఏదైతే మాకు ఓటు వేయలేదు, మా దిక్కు లేరు అని వాళ్ళు భ్రమపడి ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చుకుంటూ పోతే వాళ్ళకు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే ఒక ఇల్లును నిలబెట్టాలి కానీ కూలగొట్టదు.
దీనికి కారణం కేవలం అది మాకు ఓటే అదొకటే కారణమా?
ఒకటే పట్టుకొని వాళ్ళు కూలగొట్టినట్టు అక్కడ ఉన్న పబ్లిక్ తెలుసు, మీడియాకు తెలుసు. వాళ్ళు ఏదైతే వాట్సాప్లలో పెట్టిరో, నేను వాట్సాప్లలో పెట్టిందే చూసిన, అది ఎవరు ఇచ్చారో కూడా అందరికీ తెలుసు. మరి అవే ఎకరాల పోతే
ఓకే సరే, మీ గతంలో మీ గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే మీరు ప్రజెంట్ సర్పంచ్ కాబట్టి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమన్నా మేము మీద బడుగు వర్గాలకు ఇప్పుడు చేస్తామని చెప్పి ప్రజలు నమ్మి ఓటేసి గెలిచారు. మరి గెలిచిన పదిహేడు రోజులకే ఈ విధంగా ప్రతాప్ సింగారంలో మొన్న రజకులది వాళ్ళది కూలగొట్టిర్రు, మళ్ళీ కాచవాని సింగారంలో బీద బడుగు వాళ్ళది కూలగొట్టిర్రు. ఈ విధంగా కక్ష కట్టి ఇక్కడ ఉన్న నాయకులే కక్ష కట్టి కలెక్టర్కు ఎంఆర్ఓలకు వాళ్ళకు కుర్చీ మీద కూకోనియకుండా ఫోన్లు చేసి వాళ్ళని ఈ విధంగా కూలగొట్టిస్తుంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళే ఒకసారి విమర్శన చే చూసుకోవాలి.
అంటే ఎంఆర్ఓ వరకు ప్రెషర్ వల్ల ఎంఆర్ఓ వారు చేస్తున్నారంటారా?
అంతే అంతే. వీళ్ళు వీళ్ళు పెట్టే ప్రెషర్ వల్లనే ఎంఆర్ఓ గారు వచ్చి ప్రతాప్ సింగారంలో, మరి నిన్న కాచవాని సింగారంలో
నిన్న మీరు చూశారు, పాపం అతను కాళ్ళు కూడా మొక్కాడు అతను.
మొక్కిండ్రు. కాలు మొక్కినా కానీ కనకరించలేదు.
ఎవరైతే బాధితులు ఉన్నారో
ఆయన ఎంఆర్ఓ గారిని అడిగితే ఏమన్నాడంటే నాది కాదు, కలెక్టర్ నుంచి ఆర్డర్ వచ్చింది, మేము కూలగొట్టేదాకా మేము పోమని చెప్పి అన్నాడు.
మీరు మీరు ఎంఆర్ఓ గారు మాట్లాడేది మీరు విన్నారు.
విన్నాం.
మా తరపున వస్తేనే పని చేస్తాయి, నడుస్తాయి, లేకుంటే నడవే అంటే చెల్లుబాటు అవుతుంది అన్నారు. దాని మీద
ఇప్పుడు వాళ్ళ తరపునే మేము పట్టాలు పెట్టినాం ఆర్డీఓకు. ఆర్డీఓకు పెడితేనే ఆర్డీఓ ఏం చెప్పిండంటే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చి ఆగిపోయినాయి, ఇంకా కొన్ని ఇప్పుడు అవుతాయి, అయినప్పుడు ఎంఆర్ఓ దగ్గరికే వస్తాయి, కట్టిన వాళ్ళకే ఇస్తాం కదా, బీద బడుగు వాళ్ళకే ఇచ్చుడు పట్టాలు.
ఓకే సార్, ఇప్పుడు మీరు బాధితులకు మీరు సాయం చేస్తున్నాం అంటున్నారు, వస్తు రూపంగా కానీ.
సాయం చేస్తాం ఏదైనా కానీ వాళ్ళ అండగా నిలబడి ఉంటాం.